ఆ నలుగురు ఏమనుకుంటారో, ఆ నలుగురు ఏమనుకుంటారో, వాళ్ళు ఏమనుకుంటారో, వీళ్ళు ఏమనుకుంటారో అని ఆ నలుగురు గురించి ఆలోచించాల్సిన పని నీకు లేదు. ఎందుకంటే నీ గురించి వాళ్ళు ఆలోచించితే, మంచిగా ఆలోచిస్తే మంచిగానే అనుకుంటారు. ఎలాగో ఎంత కష్టపడి ఏం చేసినా ఏదోటి అను అనుకుంటూనే ఉంటారు. అలా అనుకున్న ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి అయ్యో తప్పుగా అనుకోకండి, నేను ఇలా, అయ్యయ్యో మిస్అండర్స్టాండ్ చేసుకోకండి, నేను ఇట్లనే ఉంటా అని చెప్పలేము కదా. సో అనుకున్న వాళ్ళ నోళ్ళు మూపించలేము. అలా మూపించాలనుకుంటే మన సక్సెస్ సక్సెస్తో మాత్రమే తప్పితే ప్రతి ఇంటింటికి వెళ్ళి తప్పటి కొట్టి చెప్పలేము కదా. ఫుల్ వీడియో చేసినా చూసేయండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయానికి వస్తే ఆ నలుగురి కోసము నువ్వు బ్రతకాల్సిన పని లేదు. నీకు నచ్చినట్టుగా నీకు కష్టం వస్తే వాళ్ళు రారు, నీకు కన్నీళ్ళు వస్తే, నీకు ఏదైనా సహాయం కావాల్సి వస్తే ఆ అనుకునే నలుగురు మాత్రం ఎవరు ముందుకు రారు. ఆ టైంలో అయ్యో నేను లేకున్నానే, అయ్యో నాకు చెప్పేది ఉండే, అయ్యో ఇట్లా అయిందా, ముందే చెప్పింటే బాగుండే అనుకుంటారే అంటారే తప్పితే పెద్ద పొడిచేదేం లేదు. అందుకే ఆ నలుగురి గురించి ఆలోచించడం మానేసేయండి. ఇప్పుడు ఎంత కష్టపడి, ఎంత ఎన్ని రాత్రులు ఏడ్చి, ఎంత కష్టపడి తిని తినకను ఎంత సంపాదించి కూడబెట్టినా సరే ఆ అనుకునే నలుగురిలో ఎవరు ఒక్కరు కూడా మంచిగా అనుకోరు. ఏం చేసిందో మాకేం తెలుసు, ఎట్లా కష్టపడ్డాడో మాకేం తెలుసు, ఏనో లాటరీ వచ్చిందంటలే, పుక్కట్ల మాటలు ఫ్రీ కదా, ఖర్చు ఉండవు కదా. అందుకే ఎంతకొస్తే అంత, ఎంత నచ్చితే అంత, దాన్ని ఇంకా మాడిఫై చేసి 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 మసాలాలు, గరం మసాలాలు ఇంకాస్త స్పైసీగా చేసి మరీ మాటలు స్ప్రెడ్ చేస్తుంటారు. సో కష్టపడేదంతా నువ్వు, కన్నీళ్ళు కార్చేదంతా నువ్వు, ఇంకాస్త కడుపు మార్చుకునేది కూడా నువ్వే కదా, నీ కష్టానికి నువ్వే కదా. అలాంటప్పుడు అనుకునే నలుగురు కోసం నువ్వెందుకు బాధపడాలి? వాళ్ళ పని అది, వాళ్ళ పనే అది, వాళ్ళకు ముచ్చట కావాలి. సో ఆ ముచ్చట కావాలంటే ఏం చేయాలి? పక్కోని పైన ఏడవడం తోడవడం తప్పితే వాళ్ళకున్న పని ఏమీ లేదు. పోనీ వాళ్ళ ఇంట్లో ఏమైనా చూసుకుంటారంటే అది లేదు కదా. ఫుల్ వీడియో చేసినా చూసేయండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయానికి వస్తే ఆ నలుగురు మనకంటూ మన వాళ్ళు ఎవరంటే మనం మంచి చెడు మనలో చూసి మన వాళ్ళు, మన ప్రేమను మన కోపాన్ని అన్నీ అర్థం చేసుకునే వాళ్ళు మన వాళ్ళు కదా. ఆ మన వాళ్ళ గురించి ఆలోచించండి. ఆ నలుగురు ఏమనుకుంటారు? ఇప్పుడు చుట్టాలు వంద మంది వస్తే ఫర్ ఎగ్జాంపుల్ వంద మంది మంచి అనుకోవాలని లేదు కదా, వంద మంది వంద రకాలుగా అనుకుంటారు అనుకుంటారు అంతే, వాళ్ళ నేచరే అది. సో అనుకునే నలుగురు కోసం నువ్వు ఎప్పుడు కన్నీళ్ళు కార్చాల్సిన అవసరం లేదు, ఆలోచించాల్సిన అవసరం లేదు. అంత కథ అయితే నీ పనిపైనో నీ కష్టం పైన ఇంకాస్త ఫోకస్ పెడితే ముందుకెళ్ళిపోతాం. అనుకునే నలుగురు గురించి నువ్వు అనుకోవాల్సిన పనే లేదు, వాళ్ళ పనే అది. తింటారో పొద్దున్న లేస్తే తింటారు, నాలుగు పూటలా తింటారు. మనమన్నా మూడు పూటలు తింటాం కానీ వాళ్ళు ఇంకా నాలుగు పూటలా తినేసి ఫుల్గా అరిగేదాకా మంది పైన ఏడుస్తూనే ఉంటారు. వాళ్ళ పనే అది. వాళ్ళకి మంచి ఎట్లా అంటే ఒకరు నాశనం అవుతుంటే అయ్యయ్యో అనరు, ఇంకా వస్తా ఎవరికైనా కష్టం వస్తే అయ్యయ్యో అని అని కూడా అనరు. ఏదో పై పైన యాక్టింగ్లో అయ్యో అవును అట్లా అట్లా అంటారు. తర్వాత తీరా వస్తే బాగైందిలే వాళ్ళకి అట్లే కావాలి అంటారు. పోనీ వాళ్ళ ఇంట్లో ఏమైనా మంచిగా చూసుకుంటారు అంటే అది చూసుకోరు. పెంట పెంట చేసుకుంటారు జీవితాలు. మంది పైన పడి ఏడవడం తప్పితే వాళ్ళకి ఇంకొక పని పాట ఇంకేది లేదు. వాళ్ళకి పోనీ డబ్బులు ఏమైనా వస్తాయంటే అట్లా రావు, కానీ పైచాచిక ఆనందం, నోటికి పైచాచిక ఆనందం అనమాట కదా. ఫుల్ వీడియో చేసినా చూసేయండి, నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంతకు మీరేమనుకుంటున్నారు ఆ నలుగురు గురించి? కొంతమంది అయితే పక్క వాళ్ళ కోసమే బతుకుతారు. పక్క వాళ్ళు ఏమనుకుంటారో పక్క వాళ్ళు ఏమనుకుంటారో అని తప్పితే వాళ్ళకి ఇంకొక ఆలోచన ఉండదు. అలాంటి వాళ్ళని చూసిన ప్రతిసారి అనిపిస్తుంది, నీకు కష్టం వస్తే పక్క వాళ్ళు వస్తారా, నీ కన్నీళ్ళు వస్తే నీకేం సహాయం కావాలని వస్తే అనుకునే ఆ నలుగురు వస్తారా అని నా డౌట్. మీకు కూడాను? ఇంకా చెప్పొచ్చేది ఏంటంటే, ఎప్పుడు అనుకునే వాళ్ళు అనుకునే ఉంటారు కాబట్టి ఆ ఆలోచన పక్కన పెట్టేసి మీకేమనిపిస్తే అదే చేయండి. మంచో చెడో మీరే తెలుసుకుంటారు. కష్టం వస్తే మీరే బాధ్యులు, నష్టం వచ్చినా మీరే బాధ్యులు. మంచి చెడు అన్నీ మీరు చేసే పనిలోనే ఆధారపడి ఉంటాయి కదా. Thank you for watching this video. ఇంకా ప్రీవియస్ వీడియోస్ కూడా చేశాను, ఒకసారి టైం ఉంటే నచ్చితేనే చూసేయండి. Thank you for watching.